హాయ్ ఫ్రెండ్స్, రోజు Tiger prawns తోటి పచ్చడి చేసుకుందాం. మా కొడుకు వాళ్ళ ఫ్రెండు ఆంధ్రాకి వెళ్ళిండే, వాళ్ళకు సొంత రొయ్యల చెరువు ఉన్నది, అక్కడి నుంచి పట్టుకొచ్చాడు. అండ్ కర్రీ ఉన్ను బిర్యానీ చేసినాను ఫస్ట్, తర్వాత ఈరోజు పచ్చడి చేస్తున్నాను. చాలా సూపర్గా సెట్ అయిందండి. వీటిని ఫస్ట్ కొద్దిగా పసుపు కొద్దిగా ఉప్పు వేసి ఒక చిన్న నిమ్మకాయ ముక్క పిండి శుభ్రంగా కడుక్కోవాలి. ఆ కొడుకు వాళ్ళ ఫ్రెండ్కు ఈ రొయ్యలు తీసుకొచ్చినందుకు చాలా thanks. And తెచ్చిన రొయ్యల్ని 3 రకాలుగా చేశాను. ఒకటి కర్రీ చేశాను, ఒకటి బిర్యానీ చేశాను, ఈరోజు పచ్చడి చేస్తున్నాను. 1 kg prawns అండి ఇవి. ఈ Tiger prawns తోటి చేస్తే చాలా బాగా వస్తాయి పచ్చడి. శుభ్రంగా కడిగి పక్క పెట్టుకున్న తర్వాత ఒక కడాయి పెట్టేసి ఒక 2 స్పూన్ల ధనియాలు వేయించాలి. దాని తర్వాత ఒక 2 స్పూన్ల జీలకర్ర, 1 స్పూను మెంతులు వేసి వేయించాలి. మంట చిన్నగా పెట్టుకోవాలి, హై ఫ్లేమ్ పెడితే మాడిపోతాయి. తర్వాత దీంట్లో రామసాలా కొద్దిగా వేసి వేయించుకోవాలి. ఒక 5 లవంగాలు, ఒక 4 ఇలాచి, ఒక 1 ఇంచు దాల్చిన చెక్క. వీటిని మిక్సీ కొట్టాను, పొడి పక్కా పెట్టేసుకున్నాను. తర్వాత ఆవాలు వేయించొద్దండి, పచ్చియే పొడి కొట్టాలి. అవి కూడా పొడి కొట్టి పక్కా పెట్టుకున్నాను. ఈ నూనె వచ్చేసి 300 గ్రాములు. ఇది పల్లి నూనె వేస్తున్నాను. జనరల్గా పచ్చళ్ళలో పల్లి నూనె వేసుకుంటాము. మీరు నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు, లేకపోతే సన్ఫ్లవర్ అయినా వేసుకోవచ్చు. ఈ నూనె కాగవద్దండి. ఫస్ట్ నూనె పోయగానే అందులో ఈ రొయ్యలు ఏవైతే శుభ్రం చేసి పెట్టుకున్నామో అవి వేసేసేయాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టి వాటిలో నీరు మొత్తం ఇగ్గేంత వరకు వేపుకోవాలి. చూడండి, దాదాపు నీరు మొత్తం ఇగ్గిపోయింది. మరీ ఎర్రగా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేదాకా వేయించుకోవాల్సిన అవసరం లేదు. లైట్ బ్రౌన్ కలర్లోకి వస్తే చాలు. ఇవి ఎక్కువగా గోలిస్తే రబ్బర్ లాగా అయిపోతాయి. అందుకే నేను గోలించిన విధంగా గోలించుకోండి. ఒక 15-20 నిమిషాలు గోలిస్తే సరిపోతాయండి. ఆ తర్వాత అదే నూనెలో ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు వేసేసి అది కొద్దిగా వేగిన తర్వాత ఒక 100 గ్రాముల అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఫ్రెష్గా దంచేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆ 100 గ్రాముల అల్లం వెల్లిగడ్డ ముద్ద వేసి కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి కలుపుకున్నాను. అంతే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. నూనె గోరువెచ్చగా ఉన్నప్పుడు ఏవైతే మసాలా పొడులు దంచి పెట్టుకున్నామో ఆ పొడులు ఇందులో వేసేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి, ఆవ పొడి, దాని తర్వాత కారం పొడి. కారం పొడి 150 గ్రాములు అండి. ఇది సరిగ్గా ఉంటుంది కారం. ఉప్పు ఒక 120 గ్రాములు వేశాను. మీరు చివరిలో రుచి చూసుకునే వాళ్ళ అవసరం అనుకుంటే కలుపుకోవచ్చు, నాకైతే సరిపోయింది. ఈ కారం, ఉప్పు, ఈ మసాలా అన్నీ కలిపిన తర్వాత నూనెలో రొయ్యలు వేసి కలుపుకోవాలి. నేను ఆల్రెడీ స్టవ్ బంద్ చేశాను, అది గమనించుకోగలరు. ఇప్పుడు మొత్తం చల్లారిన తర్వాత, అసలు గోరువెచ్చ కూడా ఉండకుండా చల్లారిన తర్వాత అప్పుడు నిమ్మరసం మీద ఒక 5 నిమ్మకాయలు, పెద్ద సైజు నిమ్మకాయలు ఒక 5 రసం పిండుకున్నాను. ఆ రసాన్ని ఇందులో కలిపాను. ఇంతేనండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు ఇది కంటైనర్లోకి తీసుకుని పక్క పెట్టుకుంటే, ఏదైనా గాజు సీసా కానీ పింగాణి పాత్రలో కానీ తీసి పెట్టుకుంటే ఒక రోజు తర్వాత మంచిగా నూనె ఊరుతుంది. మీరు ఇప్పుడే మంచిగా కనిపించాలనుకుంటే ఇంకొక 100 గ్రామ్స్ నూనె పోసుకుంటే మంచిగా నూనె పైకి వస్తుంది. రేపటి వరకు మటుకు మంచిగా నూనె ఊరి సూపర్గా కనిపిస్తుంది. ఇట్లో మీ Venkatareddy easy cooking show videos చాలా చాలా thanks.